రమేష్ గారు సభ్యులు మాట్లాడుతున్నారు మాట్లాడినప్పుడు వాళ్ళ అభ్యక్ష ఏముందనేది అనేది మైక్ చెప్తే ఒకవేళ అతను చెప్పింది మైక్లో అలా ఆయన సభ్యులు చెప్పింది ఏమైనా అవాస్తవం అయితే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క మీరు ఏమైనా చెప్తే సభ అప్పుడు మీరు వచ్చి రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష లేదు అంటే మేము మా మా తాజ మాత్రం వారు ఏమన్నారు అధ్యక్ష వారు ఏమన్నారు ఆనాటి గొప్ప ఎమ్మెల్యే గారు ఆనాటి గొప్ప ఎమ్మెల్యే గారు అని ఆయన విషయం చెప్పారా లేదా అంతే కదా వారికి ఎందుకు మరి మరి తిరుమల ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఆయన మాజీ ముఖ్యమంత్రి తెలియదు అధ్యక్ష ఆయన తెలియదు అధ్యక్ష సాంప్రదాయం ఎందుకంటే గర్వలు ఇచ్చి గర్వ పుట్టినంటాం వారు వారు ఎంత కాలం వారు ఎంత కాలం వారు ఎంత కాలం ఎమ్మెల్యే అంత కాలం అంతకాలంలో గొప్ప ఎమ్మెల్యే అందులో అందులో లేదు అందులో ఏమీ లేదు పుట్టిన సమస్య లేదు